కూటమి ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా విశాఖ మీదే ఫోకస్ పెట్టిందా? ఎందుకంటే ఒక రకంగా సిటీ ఆఫ్ డెస్టినీగా పేరు గడించింది విశాఖ. ఎక్కువ IT కంపెనీలు కూడా ఇప్పుడు విశాఖకే క్యూ కడుతున్నాయి. 99 పైసలకే ఎకరం భూమి లీజుకిస్తున్న నేపథ్యంలో చాలా మంది మాకు అలా కావాలని అర్జీలు కూడా పెట్టుకుంటున్నారు, దరఖాస్తు చేసుకుంటున్నారు. చాలా వరకు IT కంపెనీలకి ప్రభుత్వం కూడా రెడ్ కార్పెట్ వేస్తోంది. కొన్ని కంపెనీలు కూడా విశాఖ రావడానికి సిద్ధపడుతున్నాయి. దాదాపుగా చాలా వరకు ఎక్కువ IT కంపెనీలు ఇప్పుడు విశాఖ మీదే ఫోకస్ పెడుతున్నాయి. ఎందుకంటే అన్ని విషయాల్లో కూడా ఫ్లెక్సిబుల్గా ఉంది విశాఖ. అలాగే ప్రభుత్వం కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. 99 పైసలకే ఎకరం భూమి ఇస్తోంది అనేది ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు విశాఖ మీద ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. అంతేకాదు తాజాగా భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరుగుతోంది. అనకాపల్లి జిల్లాలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు. అధిక పెట్టుబడులతో భారీ ఎత్తున దీన్ని స్థాపిస్తున్నారు. అలాగే పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నక్కపల్లిలో కూడా ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటి నేపథ్యంలో కంప్లీట్గా విశాఖ మీద ప్రత్యేక ఫోకస్ అయితే పెట్టింది. ఎందుకంటే విశాఖలో ఎప్పుడూ కూడా టీడీపీకి బలం ఉంది. విశాఖలో 4 స్థానాలు గెలుచుకుంది 2019లో, అంత ఫ్యాన్ వేవ్లో కూడా. అలాంటిది ఇప్పుడు అధికారంలో ఉంది. ఇటువంటి నేపథ్యంలో విశాఖని అంటే అఫీషియల్గా అమరావతి రాజధాని అని చెప్తున్నా IT కంపెనీలు ఎక్కువగా ఇండస్ట్రీస్ అన్నీ కూడా విశాఖే రావడానికి మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆల్రెడీ డెవలప్డ్ సిటీ, ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక రాజధానిగా పేరుగాంచిన సిటీ. ఇటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కూడా విశాఖ మీద ఫోకస్ పెట్టింది. విశాఖను మరింత డెవలప్ చేసే దిశగా అడుగులు వేస్తోంది.